Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం ఒక మంచి టాపిక్తో వచ్చానండి. డెఫినెట్గా అందరికీ యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడున్న సిచ్యువేషన్ అందరికీ తెలిసిందే, ఎలా ఉందో, భయంకరంగా ఉంది బయట అయితే. అసలు బయటకి ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేని పరిస్థితి. కాబట్టి మనం జాగ్రత్తగా ఉందాం, జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం కూడా చేద్దామండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్కరికి కామన్గా వచ్చే ప్రాబ్లం దగ్గే కదా. ఏ సీజన్లో వచ్చినా కూడా మనకి దగ్గు అనేది వస్తుందండి కామన్గా. చల్లనీళ్ళు తాగడం వల్ల, లేకపోతే క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల, లేదంటే డస్ట్ అలర్జీనో, మసాలాలు తినడం వల్ల, పులుపు, ఇలా రకరకాలుగా అయితే మనకు దగ్గు అనేది వచ్చేస్తుంటుంది కొందరికి. కాబట్టి మనం ప్రతి ఒక్కరు చేసే హోమ్ రెమెడీ అందరికీ తెలుసు. చిన్న చిన్న చిట్కాలు అయితే యూస్ చేస్తాం. వేడి నీళ్ళు తాగడము, కషాయం తాగడము, పాలు, మిరియాలు, పసుపు ఇలాంటివి వేసుకొని అయితే చిన్న చిన్న చిట్కాలు అయితే ట్రై చేస్తాం. బట్ ఇప్పుడు నేనైతే ఒక చిన్న చిట్కా మీకు కూడా చెప్తున్నానండి. నేను అదే యూస్ చేస్తున్నాను. నలుగురికి యూస్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఓకే అండి, ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం మనం. కావాల్సిన పదార్థాలు సొంటి 20 గ్రామ్స్ తీసుకోండి, మిరియాలు 20 గ్రామ్స్, పిప్పళ్ళు 20 గ్రామ్స్, హనీ. నేనైతే ముందుగా ఇలా సొంటి తీసుకున్నానండి. 20 గ్రామ్స్ అన్ని మిరియాలు, పిప్పళ్ళు. మీకు ఐటమ్స్ ఎలా ఉంటాయో చూపిస్తున్నాను. హనీ, ఇది మంచి యాంటీబయాటిక్ లాగా అయితే యూస్ అవుతుంది మనకి. ఈ మూడు ఉన్నాయంటే చాలండి, ఈజీగా కాఫీని తగ్గించుకోవచ్చు. నేనైతే ముందుగా ఈ సొంటినైతే గ్రైండ్ చేసేస్తున్నా. మీరైతే కొంచెం దంచుకొని గ్రైండ్ చేసుకోండి. బాగా పౌడర్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా ఎలా అయిందో. నేనైతే ఇప్పుడు దీన్ని కొంచెం జల్లెడ పడుతున్నాను, చిన్న దాంతో చూపిస్తున్నాను. మీరైతే మంచి జల్లెడ పట్టుకోండి. నేను మీకోసం చూపించడానికి అలా తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ మిరియాలని కాస్త దోరగా వేయించుకోవాలండి మనం. మిరియాలు కాస్త దోరగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ మిరియాలు అనేది మనం కషాయంగా తీసుకున్నాం అంటే కడుపులో మండుతుందండి. అందుకే హనీతో తీసుకున్నాం అంటే డిఫరెన్స్ వేరేగా ఉంటుంది, తేడా కూడా మీకు తెలుస్తుంది. ఇలా దోరగా వేగిన తర్వాత నెక్స్ట్ పిప్పళ్ళను కూడా దోరగా వేయించుకుందాం. వీటినే మనం కషాయంగా తీసుకున్నా కూడా అంత రిజల్ట్ ఉండదండి. నేనైతే ట్రై చేశాను, నాకైతే హనీతో బెస్ట్ అనిపించింది, అందుకే నేను హనీతోనే తీసుకుంటా. ఈ మూడింటిని ఇప్పుడు పౌడర్ చేసి పెట్టుకోవాలండి మనము. ముందుగా మిరియాలను పౌడర్ చేసేసుకుని పిప్పళ్ళను కూడా పౌడర్ చేసేసుకున్నాను.
గ్రైండ్ చేసుకున్న పౌడర్స్‌ని మూడింటిని కలిపేయాలండి. అంతే అండి, మనకు కావాల్సింది ఏం లేదు. 3 ఐటమ్స్ ఉన్నాయంటే గ్రైండ్ చేసి స్టోర్ చేసి పెట్టుకోవాలి. వీలైతే ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోండి మీరు. నేనైతే దగ్గు వస్తుంది అలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉన్నా కూడా వెంటనే నేను ఈ పౌడర్ని అయితే హనీలో మిక్స్ చేసుకుని తీసేసుకుంటామండి మేము. థ్రోట్ పెయిన్ లాంటిది వచ్చినా కూడా తీసుకుంటాను నేనైతే. ఇది యూజ్ అవుతుందనే మీకు చెప్తున్నాను నేను. అట్లీస్ట్ ఒక నలుగురికి యూజ్ అయినా కూడా వాళ్ళు కొంచెం దగ్గు నుంచి కొంచెం ఫ్రీ అవుతారండి. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇలా పౌడర్ రెడీ అయిపోయింది. మీరైతే వీలైతే గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. పిల్లలకి దూరంగా పెట్టండి, పగిలిపోతే కష్టము. చిన్న పిల్లలకైతే కూడా ఇవ్వచ్చు, కొంచెం ఒక 2 చిటికెలు అలా ఇవ్వండి ఇవ్వాలనుకుంటే. సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు కాబట్టి మనం ఇంట్లో దొరికే ఐటమ్స్ ప్రతి ఐటమ్ మనకు తెలుసు. చూస్తున్నా కదా, నేనైతే ఒక హాఫ్ స్పూన్ కానీ మీకు ఇష్టం అంటే అది 1 స్పూన్ అయినా తీసుకోండి. 1 are 2 spoons honey తీసేసుకోండి. జస్ట్ కలిపేసుకొని మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో ఆర్ నైట్ 3 సార్లు తీసుకున్నా సరిపోతుందండి. ఇది దగ్గు వచ్చే ముందు కానీ దగ్గు వస్తున్నా కూడా ఆ టైంలోనే తీసుకున్నా కూడా మంచి రిజల్ట్ వెంటనే తెలిసిపోతుంది, తగ్గిపోతుంది. 2 are 3 days కూడా అవసరం ఉండదు. నేనైతే అన్ని రోజులు కూడా వాడలేదు దీన్ని. 1 టైమ్ 2 టైమ్స్ తీసుకోగానే నాకైతే రిజల్ట్ వచ్చింది. అట్లీస్ట్ మీకు కూడా యూజ్ అవుతుందని ఉద్దేశంతో చేస్తున్నాను ఈ వీడియో. ఒక ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎలా తీసుకోవాలన్నది. మీరు ఒకవేళ ఇది ట్రై చేస్తే రిజల్ట్ ఎలా ఉందో నాకు కమెంట్లో చెప్పండి. అట్లీస్ట్ ఈ నలుగురికి యూజ్ అయితే నేను చేసిన వీడియోకి ఒక అర్థం అయితే ఉంటుంది. నేనైతే తీసుకునేది మీకు చెప్పాను, నేనైతే సిరప్స్ వాడను. ముందుగా అయితే ఈ ప్రయోగం చేస్తాను, తగ్గకపోతేనే నెక్స్ట్ స్టెప్ తీసుకుంటా, అందరికి వెళ్ళను. బట్ పిల్లలకి కూడా నేను ఇప్పుడు చూపిస్తున్నాను. హనీ ఎక్కువ తీసుకొని ఒక చిటికెడు నేను మా పిల్లలకి కూడా ఇచ్చాను, వాళ్ళకు కూడా తగ్గిందండి. అందుకే నేను ఈ వీడియో చూపిస్తున్నాను మీకు. ఇలా లైట్గా తీసుకొని మీకు కనిపించడానికి స్పూన్లో చూపిస్తున్నాను. ఒకటి లేదా 2 చిటికెలు చాలండి. చూసారు కదండి, ఈ పౌడర్ని నేను థ్రోట్ పెయిన్ లాంటిది వచ్చినా కూడా నేను యూజ్ చేసుకుంటాను. మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. దీని నుంచి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండదు, భయపడాల్సిన అవసరం లేదు అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.